લોકો લોકો સાબિશ પ્રશ્ન પૂછો છે આના દ્વારા આવતા છે એમને regula આના નામે આ પાર્ટિસિપેટ કરવા માટે આ આ છે તો કે છોકરો લોકો બસ આ બરોબર બક્ષેણમાં જીવો નંબર 5 રદુ ચેયાલી રદુ ચેયાલી બક્ષેણમાં જીવો નંબર 5 રદુ ચેયાલી રદુ ચેયાલી ప్రమోషన్ ప్రమోషన్ ఫస్ట్ సచివాలయానికి సంబంధించిన అన్ని డిమాండ్లు వెంటనే సచివాలయానికి సంబంధించిన అన్ని డిమాండ్లు వెంటనే సచివాలయానికి సంబంధించిన అన్ని డిమాండ్లు వెంటనే और लाइक के तौर बढ़ रहे हैं हमारे बच्चों लाइक के तौर बढ़ रहे हैं हमारे बच्चों लाइक के तौर बढ़ रहे हैं जोशाल इंक्रीमेंट्स वेंटने बढ़ रहे हैं जोशाल इंक्रीमेंट्स वेंटने बढ़ रहे हैं जय श्री कृष्ण वी वंड जय श्री कृष्ण क्या डर तकवा करणा लिखवा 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 प्रमोशन स्लैकूंडा बदली नहीं ला नीलपी व्याली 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 वाले जीवो, जीवो, जीवो नंबर फाइव जीवो नंबर फाइव जीवो नंबर फाइव कोई वन इनक्रीमेंटल सोशन like <Gülme> پروموشن چینل ایال پروموشن چینل پروموشن چینل پروموشن پاس پروموشن پاس విధంగా న్యాయమైన కోరికలు నిజంగా రెండు వేల పంతొమ్మిది మేము అధికారం వచ్చినప్పుడు గ్రామ సచివాలయ వ్యవస్థను తీసుకొని రావాలని మా జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఉన్న ముఖ్యమంత్రి మీకు అందరికీ కూడా మెరిట్స్ ప్రకారం మీ అందరిని సెలెక్ట్ చేసి గ్రామ సచివాలయం వ్యవస్థ తీసుకొచ్చింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా ఆ వ్యవస్థ తీసుకొచ్చిన తర్వాత ఆ రోజుల్లోనే చెప్పడం జరిగింది ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఏ గ్రామ సచివాలయం పెరిగేస్తారో ఎక్కడ మీ సర్వీస్ రికార్డ్ పెట్టారో సొంత మండలాల్లో కూడా మీరు చేయొచ్చు అని చెప్పేసి ఫస్ట్ కివో కూడా జారీ చేసింది జగన్ మోర్డి గారు కానీ కొంతమంది కొన్ని విధాల ఉన్న కార్పొరేషన్స్లో కొన్ని మంది కొంతమంది సొంత మండలాల్లో లేకున్నా కానీ మీ సర్వీస్ ఈ ప్రొవిజన్ డిక్లేర్ అయిన తర్వాత మీ సొంత మండలాల్లోనే మీరు పనిచేసే ప్రజలకి సేవ చేసినట్టు కల్పించాలనే ఆలోచనతోనే గ్రామ సచివాలయం వ్యవస్థను తీసుకుని రావడం జరిగింది ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కుటుంబ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక ప్రభుజెంట్ డిక్లేర్ అయిన తర్వాత మీకు ఐదేళ్ళ వరకు కూడా ఎవరూ ట్రాన్స్ఫర్ చేయకూడదు కానీ ఈ ప్రభుత్వం ఈరోజు మిమ్మల్ని తుంగల దొక్కుతూ ఫైవ్ ఇయర్స్ కాకముందనే వన్ జీరో ఫైవ్ ఇచ్చి మేము ట్రాన్స్ఫర్ చేయడం అనేది చాలా బాధకరం నిజంగా మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు గ్రామ సచివాలయాలకి వాలంటీర్ వ్యవస్థను పెట్టి వాలంటీర్ వ్యవస్థ ద్వారా మీకు పని భారం తక్కువ ఉంది ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాలంటీరీ వ్యవస్థను తీసి పూర్తిగా తెల్లారుజనూ ఐదు గంటకే పింఛన్లు ఇచ్చే కార్యక్రమం కూడా మీ ద్వారా తెచ్చిన మనది చాలా దారుణమైన పరిస్థితి నిజంగా తెల్లారుజానూ మీరు ఐదు గంటలు వేసి ఆ పింఛన్స్ ఇచ్చే కార్యక్రమం అయితే కానీ వెల్ఫేర్ స్కీమ్స్ కానీ ఏదైనా వచ్చినా కానీ ప్రతి ఒక్కటి అప్ టు డేట్ చేస్తూ అన్ని గ్రామ సేవల్లో అన్ని పనులు కూడా మీరే చేసే విధంగా కల్పించడం అనేది చాలా దారుణమైన విషయం నిజంగా జీరో ఫైవ్ రద్దు చేసి సొంత మండలాలు ఉండే వాళ్ళకి కూడా సొంత మండలాలు చేసి కొద్దిగా వెసులుబాటు కల్పించాలని మేము కూడా డిమాండ్ చేస్తున్నాం ఖచ్చితంగా దీని విషయంలో మేమందరం కూడా వైఎస్ఆర్సీపీ శ్రేణం మేయర్గా నేను మీకు పూర్తిగా మద్దతు ఇస్తున్నాము మద్దతు తెలిపే కాకుండా ప్రభుత్వానికి కూడా రిటర్న్గా లెటర్ రాస్తాము కాని ఎడల మీరు మీరు ఏ భాగస్వాములైనా కానీ మీకు అన్నింటి ఉండి మీకు పూర్తిగా మద్దతు ఇస్తుందని చెప్పి తెలియపరచు మీ డిమాండ్స్ని ఖచ్చితంగా న్యాయమైన కోరికలు కాబట్టి ప్రభుత్వం ఇమీడియట్గా వెంటనే స్పందించి ఖచ్చితంగా రద్దు చేసి మీ అనుగుణంగా మీ కోరికల ప్రకారం సొంత మండలాల్లో మీకు వెసులుబాటు కల్పించి ఖచ్చితంగా ఫైవ్ ఇయర్స్ వరకు కూడా మీకు ప్రొవిజన్ డిక్లేర్ అయినాక ట్రాన్సర్ చేయాలని మీ న్యాయమైన కోరికలు కూడా సొంత మండలాల్లో వేయాలని మీకు ఇస్తున్న సాలి చాలని జీతం కూడా ప్రమోషన్స్ ఇచ్చి కూడా పెంచాలని నిజంగా ఈరోజు నిజం చెప్పాలంటే మీరు ఎత్తి చాకర చేస్తున్నారని వాస్తవం మీకు ఇచ్చే ముప్పై వేలు జీతం కూడా ఒక బేల్దారికి వెయ్యి రూపాయలు కూలి ఓ దినసరి కూలి కూడా ఎనిమిది వందలు అలాంటిది మీకు ముప్పై వేలు చేయడం అంటే మీరు ఎంత కష్టపడుతున్నారో ఎన్ని విధాలు చేస్తున్నారో ఎంత ప్లానింగ్గా పోతున్నారో మీకు చేసే దాంట్లో వాస్తవాలుగా మీకైతే అసలమైన మీ డిమాండ్స్ ఖచ్చితంగా తీర్చాలి లేకున్నా రాబోయే రోజుల్లో మీ ఏ విధంగా ప్రణాళిక చేస్తారో ఆ విధంగా పూర్తిగా మద్దతు ఇచ్చి మీ డిమాండ్స్ తీరే వంతులు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా మద్దతు ఇస్తుందని మా పాలకవర్గం కూడా మీకు పూర్తిగా మద్దతు ఇస్తామని మేము జరగబోయే జనరల్ బాడీ మీటింగ్లో కూడా ఎప్పుడున్నా కానీ మేము పూర్తిగా మీకు మద్దతు తెలిపి మీకు అండగా ఉంటామని తెలియజేస్తున్నాం నమస్కారం సార్ మేము కడప వార్డు సెక్రటరీలోం సార్ మేము వచ్చి రెండు వేల పంతొమ్మిది అక్టోబర్లో ప్రభుత్వంలో జాయిన్ అవ్వడం జరిగింది రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఐదు ఇప్పటి వరకు మేము పనిచేయడం జరుగుతుంది సార్ అయితే ఈ ఐదు సంవత్సరాల ఏ కాలాన్ని పరిగణించి ప్రభుత్వం ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది అయితే ఇందులో మాకు ఇవ్వాల్సినటువంటి ప్రమోషన్ ఈ ఆరు సంవత్సరాలకు ప్రమోషన్ ఇవ్వలేదు సార్ ఎందుకని అడిగితే ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది కాబట్టి మొట్టమొదట మాకు ప్రమోషన్ చేయాలి సార్ ప్రమోషన్ చేసిన తర్వాతే ట్రాన్స్ఫర్ చేయాల్సి ఉంటుంది అలాగే మాకు నష్టం ప్రొబేషన్ క్లియర్ చేయాల్సిన టైంలో దాదాపు తొమ్మిది నెలల కాలం మేము నష్టపోవడం జరిగింది ఈ తొమ్మిది నెలల కాలానికి కూడా నోషన్ ఇంక్రిమెంట్ అడగడం జరిగింది ఈ నోషనల్ ఇంక్రిమెంట్ కూడా ఇవ్వలేదు సార్ నోషల్ ఇంక్రి నోషనల్ ఇంక్రిమెంట్ ఇస్తూ ట్రాన్స్ఫర్ చేయడం బాగుంటుంది సార్ అలాగే మేము రెండు ఇప్పటి వరకు ట్రాన్స్ఫర్లలో మేము లోకల్ మండలాన్ని అడగడం జరిగింది సార్ ఈ లోకల్ మండలాలు సార్ ఇప్పటికీ మాకు మా పిల్లలు కావచ్చు మా స్కూల్ విద్యకు సంబంధించి మా మండలంలోనే ఈ పరిస్థితులు ఉన్నాయి సార్ మేము ఈ మండలం నుంచి వేరే మండలానికి లేదా ఈ వేరే యూఎల్బికి వెళ్ళడానికి చాలా దూరం ఉంటుంది కాబట్టి మాకు కొద్దిగా ఇబ్బంది అవుతుంది కాబట్టి ఈ లోకల్ యూఎల్బిలలోనే ట్రాన్స్ఫర్ ఏర్పాటు చేయడం జరుగుతుంది సార్ అలాగే ఈ రేషన్ రేషన్లో సంబంధించి సెక్రటరీలను ఏ డిపార్ట్మెంట్లో కలుపుతున్నారనేది మాకు స్పష్టంగా అవగాహన లేదు సార్ ఎందుకంటే ఏ డిపార్ట్మెంట్లో కలుపుతున్నారని ప్రస్తుతం స్పష్టంగా చెప్పగలిగితే ట్రాన్స్ఫర్ విషయంలో మేము కూడా పూర్తిగా ఏ మండలానికి పంపించినా పోవడానికి సిద్ధంగా ఉన్నాం సార్ కాబట్టి ప్రమోషన్ ఇచ్చిన తర్వాత ట్రాన్స్ఫర్ జరగడము రేషనైజేషన్ చేసి ఏ డిపార్ట్మెంట్కు అలగేట్ చేస్తానకి తర్వాత ఈ ట్రాన్స్ఫర్ చేయడము సబ్బుగా ఉండదని మేము ప్రభుత్వానికి మనం సార్ థ్యాంక్ యూ సార్ యొక్క సర్వీస్ ఐదేళ్ళు పూర్తయినా ఇప్పటికీ ప్రమోషన్ చాలా లేదు ప్రమోషన్ లిస్ట్ సీనియర్ లేకుండా ట్రాన్స్ఫర్ చేయడం అన్నది చాలా చాలా బాధాకరమైన విషయము ఆ తర్వాత రేషనలైజేషన్ కూడా ఫస్ట్ ప్రమోషన్ సీనియర్ లిస్ట్ ఇచ్చిన తర్వాతే మాకు ట్రాన్స్ఫర్స్ వేయడము సొంత మండలాల గురించి మాకు అవకాశం కల్పించడము రేషనలైజేషన్ నిధులు సచివాలయ కార్యదర్శులకి కరెక్ట్గా ఎక్కడ కల్పన చేస్తున్నారనేది ఎక్కడ వేస్తున్నారనేది క్లారిటీ గైడ్ లైన్స్ కావాలి ఆ తర్వాత సార్ మేము ఐదేళ్ళ సర్వీసులో ఇంతవరకు మాకు ఇంకా నోషనల్ ఇంక్రిమెంట్ రాలేదు అరియర్స్ రావాలి క్రియలు రావాలి మాకు రావాల్సిన బొగాయలు కూడా ప్రభుత్వం త్వరగా త్వరతగతిన మాకు కల్పించాలనేసి వినయించుకుంటున్నాం ఇదంతా కూడా మేము ప్రజల వద్దకు పరిపాలన తీసుకోవడానికి మేము ఉన్నది మాకు మా యొక్క సమస్యని తప్పకుండా ప్రభుత్వం కన్సిడర్ చేయాలని కోరుకుంటున్నాము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగ సంఘం సిటీ జాయింట్ సెక్రటరీ ఆంధ్రప్రదేశ్ వాట్ శానిటేషన్ అండ్ ఎన్విరాన్మెంట్ సెక్రటరీ స్టేట్ జాయింట్ సెక్రటరీగా ఉన్నాను మా ముఖ్యమైనటువంటి డిమాండ్ ఏంటంటే ఫోర్ ట్వంటీ త్రీ ఇది ఒక అసంబద్ధమైనటువంటి జీవో వచ్చింది దీనివల్ల అన్ని మాని డ్యూటీస్ కోసం చాలా కష్టాలు పడుతున్నారు మా లేడీస్ స్టాఫ్ కూడా దీనిపైన చాలాసార్లు మేము పెద్ద ఇస్తాము అయినా కానీ ఇంతవరకు గవర్నమెంట్ మూకంపుడు వ్యవహారం చేస్తుంది కానీ దీనిలో సరైన సొల్యూషన్ చేయట్లేదు కాబట్టి దీనిపైన స్పష్టంగా కోర్టుమెంట్ తీర్చు అక్షణమే రద్దు చేసి అంతేకాకుండా ప్రమోషన్ ఛానల్స్ మాకు లైన్ డిపార్ట్మెంట్తో మెషిన్ చేసి తర్వాత అరియర్స్ కానీ ఇంకా బకాయిలన్నీ చెల్లించి మమ్మల్ని సరే సరైనటువంటి మార్గంలో ముందుకు తీసుకెళ్తామని కోరుకుంటున్నాను ఈరోజు మొత్తం ఐదో నెంబర్ జీవో రద్దు చేయాలని యాడ్ సచివాలయ సెక్రటరీలందరూ ఆందోళన చేయడం జరుగుతాను ఈరోజు మేము అడుగుతున్నాం సిఐటీగా సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం ఈరోజు ఆఫీసులలో కార్పొరేషన్ ఆఫీసులలో ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు అనేక రూపాలలో పనిచేస్తున్నారు పనిచేసే వాళ్ళని ట్రాన్స్ఫర్ చేయరు కానీ ఈరోజు నాలుగేళ్ల కాకముందు ఐదేళ్ళ కాకముందు ఈరోజు అనేక మంది ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతాను విభజించి పాలించే రూపంలో ఈరోజు చేయడం చేయడం జరగడం ఇది సరైన పద్ధతి కాదు చంద్రబాబు గారికి మేము ఒకటి అడుగుతున్నాం ఈరోజు వాటిని మార్చుకోండి వాటిని ఇదే స్థానికంగా పనిచేసే వాళ్ళు స్థానికంగా ఉండేవాళ్ళు స్థానికంగా నిర్ణయించే వాళ్ళు మాత్రం ఈ సెక్రటరీలు కానీ ఈరోజు సచివాలయాల ఎంప్లాయీస్ కానీ వీళ్ళందరూ ఎందుకు ఆందోళన చేస్తున్నారు ఈరోజు మేము పోలేము మా ఈడ పిల్లలు ఉండరు మేము చదువుకోలేము ఈడ పిల్లలను జీర్పించడం అనేక రూపంలో ఇబ్బంది పడుతున్నారు మహిళా కార్మికులు ఉన్నారు అనేక రూపంలో ఎంప్లాయీస్ సంబంధించిన వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈరోజు మేము మేము దూరం పోలేము ఇక్కడే ఉంటాం వాట్లు మార్చండి సెక్రటరీలకు సంబంధించిన సచివాలయాలు మార్చండి కానీ స్థానికంగా ఇక్కడే పనిచేస్తామని చెప్పడం జరుగుతుంది ఇది సరైన నిర్ణయం కాదని రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరిస్తున్నాం మీరు గుర్తుపెట్టుకోవాలి ఈరోజు సచివాలయాల సెక్రటరీలు ఊరక వాళ్ళొక్కరే కాదు పారిశుద్ధ్య కార్మికులు కానీ ఇంజనీర్ సెక్షన్ కార్మికులు కానీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తామని సిఐటిగా తెలియజేసి అవకాశం ఇచ్చిన సెక్రటరీలందరికీ ధన్యవాదాలు చెల్లెస్కుంటాం